జిట్టా బాలకృష్ణారెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుడుగా పెద్ద ప్రజల యొక్క లాస్ ఉంది, ఎట్లా చూడొచ్చు ఇవన్నీ?
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం కృషి చేసిన నాయకులలో జిట్టా బాలకృష్ణారెడ్డి కూడా ఒకరు. అదేవిధంగా భువనగిరి ప్రాంతానికి ఎస్పెషల్గా ఎంతో అనుబంధం ఉంది. ఎందుకంటే ఇది నల్గొండ జిల్లా అంటేనే ఫ్లోరైడ్ రక్కస్తో బాధపడుతున్నటువంటి ప్రాంతం. ఫ్లోరైడ్ రక్కస్తో బాధపడుతున్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలానికి కొంత స్వాతంత్రం చేకూర్చాలి, ఒక మంచినీరు అందించాలనే ఆలోచన దృక్పథం ఈరోజు జిట్టా బాలకృష్ణారెడ్డి ఆలోచన నుంచి పుట్టింది. వాస్తవానికి ఆ రోజు సుమారు 3.5 కోట్లు 4 కోట్ల దానికి ఖర్చు పెట్టి 101 గ్రామాలలో ఫ్లోరైడ్ రహిత గ్రామాలుగా మార్చాలనే ఆలోచన, ఒక గొప్ప మనస్తత్వం జిట్టా బాలకృష్ణ దక్కింది. ఆ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఒకవైపు సాగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం తను చేసిన కృషి ఏదైతే ఉందో భువనగిరే కాదు తెలంగాణ సమాజం అంతా కూడా మర్చిపోనిది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో యువత అధ్యక్షుడు, యువ నాయకుడిగా, యూత్ అధ్యక్షుడిగా ఆయన చేసిన సేవలు బీఆర్ఎస్ పార్టీకి ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో చాలా కృషి అనలేనిది. అదే క్రమంలో తదనంతరం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాతకి తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, తెలంగాణ బంగారు తెలంగాణ రావడం కోసం ఆయన చేసినటువంటి మేధోమదనం ఏదైతుందో తెలంగాణ సమాజం మరవలేని. ఇలా యువకులుగా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం ఉస్మాన్ షీట్లో కొట్లాడుతూ ఉంటే, ఉస్మాన్ షీట్లో మేమందరం కూడా తెలంగాణ జై తెలంగాణ నినాదాలు ఇస్తా ఉంటే వాళ్ళందరికీ స్ఫూర్తి ప్రదాత నల్గొండ జిల్లాలో. వాస్తవానికి నల్గొండ జిల్లాలో గులాబీ జెండా పట్టుకోవాలంటేనే భయపడుతున్న రోజులు వాస్తవానికి. ఎందుకంటే నల్గొండ జిల్లాలో చాలా మంది భయపడేవాళ్ళు. కానీ ఆ రోజు జిట్టా బాలకృష్ణ గారు ఈ గులాబీ జెండాను పట్టి నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని బలోపేతం చాలా కృషి చేసినారు. వారు లేని లోటు బీఆర్ఎస్ పార్టీకి, భవిష్యత్ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణానికి చాలా లోటని భావిస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ తెలంగాణ ఉద్యమంలో భాగస్వామైన వాళ్ళుగా ఒక పెద్ద దిక్కును మేము కోల్పోయామని చెప్పేసి భావిస్తూ వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ డాక్టర్ దూదిమెట్ల బాలరాజ్ యాదవ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. అందరినీ తనవాడు అనుకుంటాడు, ఎక్కడ కూడా మచ్చలేని మనస్తత్వం, మోసం తెలియదు పాపం ఆయన, అమాయకుడు. ఏదున్నా స్టేర్గా పోతే తప్ప బ్యాక్ గ్రౌండ్ పాలిటిక్స్ కానీ బ్యాక్ డోర్ పాలిటిక్స్ తెలియదు ఆయనకి. ఏదన్నా ఓపెన్ డోర్ పాలిటిక్స్ మాత్రమే తెలుసు. అటువంటి వాడు వాస్తవంగా రాజకీయాల్లో ఇంకా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉండే కొన్ని సందర్భాల్లో వారికి ఈ రాష్ట్రం, ఎందుకంటే మేమందరం తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం అయ్యి ఒక రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా కేసీఆర్ నాయకత్వంలో పనిచేసింది. కానీ వారు కూడా ఒక ప్రభుత్వ భాగస్వామ్యంగా ఉంటే బాగుండనేది అంటాం. ఎందుకంటే మా భార్యది బస్వాపురం గ్రామం. ఎందుకంటే వాస్తవానికి ఈ ప్రాంతంలో 101 గ్రామాల్లో ఆ రోజు నేను అయోధ్య యాదవ్ అంతా మా యాదవ్ జిల్లా యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు ఇంతకుముందు మాట్లాడేటప్పుడు వాళ్ళది పెద్దకొండూరు, చౌటుప్పల్ మండలం పెద్దకొండూరు అన్న ఆ రోజు ఒక్క పిలుపునిస్తే ఇట్లా 3 గ్రామాల్లో ఆ రోజు మా ఊరికి ఆ పంపిండు, వాటర్ ప్లాంట్ పంపిండు అని చెప్పి చెప్తున్న సందర్భం గుర్తొస్తా ఉంది. మా భార్య అంటుంది బసవపురంలో కూడా వాస్తవంగా వాటర్ ప్లాంట్ ఆయనే భార్య ఇంట్రడ్యూస్ చేసిందని చెప్తా ఉన్నారు. అంటే అటువంటి అంటే ప్రజల కోసం పనిచేయాలని ఆలోచన, అదేవిధంగా తెలంగాణకు జరుగుతున్న అన్యాయాల పట్ల పనిచేయాల ఆలోచన, తన కోసం పనిచేయలే, ప్రజలకు తెలంగాణ ప్రజల కోసం పనిచేశారు. అనునిత్యం భువనగిరి ప్రజల కోసం తప్పించినటువంటి తపస్వి ఈ రోజు మన కళ్ళ ముందు లేకపోవడం, అదేవిధంగా అనారోగ్యం బారిన పడి ఇది మేము కోల్పోవడం అనేది చాలా బాధాకరం. ఏదేమైనప్పటికీ జిట్టా బాలకృష్ణారెడ్డి యొక్క ఆశయాలను తెలంగాణ రాష్ట్రంలో మేమందరం కూడా పునర్నిర్మాణం కోసం యువతగా ముందుంటాం. ఎందుకంటే యూత్ అధ్యక్షుడిగా తను పనిచేస్తా ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీలో వారు తెలంగాణ మేమందరం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీగా వారి యొక్క సేవల్ని కొనియాడుతూ వారి యొక్క పార్థివదానికి అసలు వాళ్ళు కల్పిస్తూ ఈ రోజు మాజీ మంత్రి హరీష్ రావు గారు వచ్చారు. అదేవిధంగా జిల్లా పార్టీ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ పైళ్ల శేఖర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మా మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీతా మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మా మాజీ కార్పొరేషన్ చైర్మన్ రాజీవ్ సాగర్ గారు, పల్లె రవికుమార్ గౌడ్ గారు, మేమందరం కూడా వచ్చి వారి యొక్క పార్థివ దేహానికి నివాళులర్పిస్తూ మరి వారి యొక్క సేవల్ని గుర్తు చేసుకుంటూ మర్చిపోదు ఈ తెలంగాణ గడ్డ జిట్టా బాలకృష్ణారెడ్డి గారు, మర్చిపోదు ఈ భువనగిరి గడ్డ మీరు చేసిన సేవలని చెప్పేసి స్మరించుకుంటూ మరి అశేషమైనటువంటి వాస్తవంగా వీళ్ళకు గులాబీ జెండా తప్ప ఏం తెలియదు వాస్తవానికి ఈ ప్రాంతంలో. వాస్తవంగా ఆ రోజు గులాబీ జెండా పడదామంటే చాలా మంది భయపడ్డ వాళ్ళు ఉన్నారు. ఏ ఈ గులాబీ జెండా పడితే ఏం వస్తాయి వీళ్ళు అని చెప్పి అన్న వాళ్ళు ఉన్నారు. ఏ జిట్ట బాలకృష్ణ ఏం పర్లేదు 3-4 కోట్లు ఖర్చు పెడుతున్నారు ప్రజల కోసం అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా కూడా అవహేళనని లెక్క చేయలేదు, అవమానాలను లెక్క చేయలేదు, కానీ ప్రజల కోసమే తప్పించినటువంటి మనిషి ఈ రకంగా అనారోగ్యంతో మన ముందు లేకపోవడం చాలా.